ఇది ఆరు లాంటి చిన్న పిల్లల కోసం ప్రిపేర్ చేసింది అనమాట నా హెయిర్. సో ఇప్పుడు ఇది 23కి 24కి ఇక్కడ ఈ లెంత్ పెరిగింది అంటే ఈ కేర్ ఇవన్నీ తీసుకొని వాడటం వల్లే అనమాట. క్యాన్సర్ పేషెంట్కి తనకి ఆ ట్రీట్మెంట్ తర్వాత బాడీ అంతా స్కిన్ ఇచ్చింగ్ వచ్చింది అనమాట.
ఆరు ఎటుపోతున్నాం? భయపడ్డాడు, భయపడ్డాడు, భయపడ్డాడు కొంచెం. Hyderabad వచ్చేసినాం. పొట్టాడు అన్నీ చూసిన లైట్స్ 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 లైట్స్, ఎన్ని లైట్స్ ఉన్నాయి నాన్న ఇక్కడ.
ఏ ఆగు మమ్మీ, నాకు నిద్ర వస్తుంటే లైట్స్ గీట్స్ అంటావు.
డాడీ నేను ఇక్కడే వర్క్ చేసేవాళ్ళం Hyderabad. We love this city.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఎవరికి వచ్చినావు?
ఎవరికి వచ్చినా? ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చినా?
శాంటా క్లాస్ Hyderabad.
Santa క్లాసా? ఆయన ఎవరు?
మన పిల్లలకి స్నానం చేయించడానికి ముందు ఆయిల్తో massage చేస్తాం కదా, వాళ్ళకి ఏమన్నా బాడీ పెయిన్స్ ఉన్నా తగ్గిపోవడానికి అండ్ massage వల్ల చాలా రిలాక్స్ అవుతారని చెప్పేసి. కానీ అట్లాంటి ఆయిల్ కెమికల్తో తయారు చేసిన ఆయిల్తో చేపిస్తే దానివల్ల ఏం యూజ్ ఉండదు. ఇప్పుడు మార్కెట్లో చాలా రిఫైన్డ్ ఆయిల్స్ వస్తున్నాయి, అవన్నీ మెషినరీతో తయారు చేస్తారనమాట. మెషినరీతో తయారు చేసినప్పుడు హై టెంపరేచర్లో ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పల్లి నూనె తయారు చేస్తే పల్లి నుండి హై టెంపరేచర్లో ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కాబట్టి అసలైతే ఆ పల్లిలో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ ఆయిల్లోకి రావన్నమాట. అవి ఆ హీట్కే మొత్తం న్యూట్రిషన్స్ అన్నీ లాస్ అయిపోతాయి. అట్లాంటి ఆయిల్స్తో massage చేయడం వల్ల యూజ్ కూడా ఏముండదు. అయితే పిల్లలకి నువ్వుల నూనెతోని massage చేస్తే చాలా మంచిదని చెప్పేసి అని అన్నారు అందరూ. 100% మంచి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ కోసం నేను చాలా సెర్చ్ చేసిన ప్రెగ్నెన్సీ టైంలోనే. అప్పుడు ఈ శ్రీదేవి అక్క నాకు చాలా ఆయిల్స్ పంపించింది అనమాట యూకేకి. అవే ఆయిల్స్ నేను ఆరు పుట్టిన తర్వాత అక్కడ massage చేసిన, ఇండియాకి వచ్చిన తర్వాత కూడా తీసుకున్నా అక్క దగ్గర. ఇప్పుడు ఆయిల్స్ మళ్ళీ యూకే వెళ్ళడానికి ముందు తీసుకుందామని చెప్పి Hyderabadకి ఎట్లాగో వచ్చినా కదా అని వాళ్ళ స్టోర్కి వచ్చిన. డైరెక్ట్ వాళ్ళ స్టోర్కి వచ్చినా మీకు చూపిస్తారండి, మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ స్టోర్ చూపిద్దాం అనుకుంటున్నా. ఉప్పల్లోనే. అదిగో
Hi hi.
So తనే శ్రీదేవి అక్క. సో ఇదే వాళ్ళ స్టోరు, చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి చూడండి.
Thanks for coming. And హర్షాన్ ఒక్కడే మిస్ అవుతున్నాము.
ఆరును కూడా తీసుకొచ్చాం.
సో ఆరున్ కూడా తీసుకొచ్చింది.
వాడు ఆల్రెడీ ఏదో పనిలో ఉన్నాడు బిజీగా.
హాయ్ ఆరు.
చాలా అవార్డ్స్ వచ్చాయి అక్కకి, చూస్తే చాలా అవార్డ్స్ అండ్ చాలా రికగ్నైజేషన్స్ ఉన్నాయి. మన గవర్నమెంట్ నుండి కూడా ఏదో అవార్డు వచ్చింది కదా మీకు?
5.
ఎస్, ఇది ఏపీ గవర్నర్ దగ్గర నుంచి తీసుకున్న అవార్డు, 2023లో తీసుకున్నాను.
ఓకే.
ఈ ఆయుష్ లైసెన్స్ అండ్ ఇది నేను డిప్లొమా చేసింది న్యాచురోపతి డిగ్రీ. అండ్ ఇవి నేను తీసుకున్న అవార్డ్స్. ఇది 23లో సుమన్ గారి చేతుల మీద నుంచి తీసుకున్న అవార్డు అండ్ 24లో మన భూమిక గారి చేతుల మీదుగా తీసుకున్న అవార్డు అనమాట.
చాలా టెంప్టింగ్ ఉంటాయి. స్టోర్కి వస్తే మీకు తెలుస్తుంది అసలు ప్రతి ప్రోడక్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ కాసింగ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నారు మనకు, దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, Skin allergies.
ఇష్యూస్ వస్తూ ఉంటాయి. Yes. So first మెయిన్గా మీకు ఇది పంపించాను కదా, చందమామ బాత్ పౌడర్ అండి.
అవును.
స్పెషల్లీ మన ఉమెన్ కోసం ప్రిపేర్ చేసింది. ఇది ఆరు లాంటి చిన్న పిల్లల కోసం ప్రిపేర్ చేసింది అనమాట, బేబీ బాత్ పౌడర్. నీకు చేతిలో ఏదో ఒకటి ఇస్తాను.
ఆరు మధ్యలో ఏడిస్తే పాలిస్తే సెట్ అయ్యిండు. గుండు బాస్ చూస్తున్నాడు, గుడ్ బాయ్. కానీ కాసేపు పాలు తాగి కాసేపు అట్లా కోఆపరేట్ చేస్తాడు, అస్సలు ఇబ్బంది పెట్టాడు. పాలు తాగేసి కాసేపు ఉంటాడు, ఇంకా మనల్ని డిస్టర్బ్ చేయడు. మనం ఈలోపు షాపింగ్ చేసుకోవచ్చు.
అండ్ ఇది హెర్బల్ బాత్ పౌడర్. సో చాలామంది ఓన్లీ పిల్లలకి అండ్ మీ ఆడవాళ్ళకైనా మా కోసం ఏం లేదా అని చెప్పి, సో మగవాళ్ళ కోసం కూడా స్పెషల్గా బాత్ పౌడర్ చేసింది అనమాట.
ఇప్పుడు వాళ్ళ బాత్ ప్రోడక్ట్లో చూస్తే ఇక్కడ చూడండి, rice, green gram, red dal, ఇవన్నీ చాలా ఇంట్లో దొరికే చేశారు.
17 హెర్బ్స్తో మనం ప్రిపేర్ చేసింది అనమాట.
అన్ని ఇంట్లో దొరికే అంటే న్యాచురల్గా పండించే భూమి నుండి వచ్చిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినవి, ఏ కెమికల్స్ యాడ్ చేసినవి లేవు.
ఎస్, యాడ్ చేయకుండా. సో అండ్ ఇది కాకుండా ఇంకా డిఫరెంట్ ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇవేంటంటే న్యాచురల్ క్లేస్. సో ఇప్పుడు మనకి స్కిన్కి డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి కదా, లైక్ పింపుల్స్ కానీ, ఓపెన్ పోర్స్ కానీ, పిగ్మెంటేషన్ అండ్ యాక్నే, ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్కి ఏంటంటే మనకి మార్కెట్లో చాలా కెమికల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇవేంటంటే క్లేస్ అనమాట. డిఫరెంట్ ఒక్కొక్క స్కిన్ టైప్కి ఒక్కొక్క క్లే అనమాట.
అండ్ నాకు రెడ్ క్లే పంపారు హర్షకి, కొంచెము అవి ఉండే అనమాట, ఓపెన్ పోర్స్ ఉండే పంపించారు.
ఎస్, ఎందుకంటే ఓపెన్ పోర్స్ ఉన్నాయని చెప్పి పంపించాను. అండ్ ఇది కస్తూరి పసుపు. సో స్కిన్ అంటే మనం ఇప్పుడంటే different type of face packs వాడుతున్నాం, కానీ ఒకప్పుడు మనకి స్కిన్ ఆరోగ్యంగా అందంగా ఉంచుకోవాలంటే పసుపు యూజ్ చేసేవాళ్ళం.
అవును,
సో ఇది కస్తూరి పసుపు ఏంటంటే రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ ఒకవేళ ఆల్రెడీ ఉంటే గ్రోత్ అనేది ఆగిపోతుంది అనమాట. సో స్కిన్ గ్లోయింగ్కి carrot face pack, beetroot face pack, ఇది స్కిన్ గ్లోయింగ్కి, అలాగే మనకి లిప్స్ న్యాచురల్గా పింక్ కలర్గా రావడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
పింకిష్ రావడానికి
సో ఇది ఉబ్టన్ ఫేస్ ప్యాక్ అండి.
నాకు పంపించారు కదా ఇది.
ట్యాన్ ఎస్, ఇది శ్రావణికి ఇచ్చింది. సో ట్యాన్ రిమూవల్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. యాక్టివేటెడ్ చార్కోల్ వైట్ హెడ్స్కి, బ్లాక్ హెడ్స్కి అండ్ మెన్కి కూడా ఏంటంటే ఇది ఒక మ్యాగ్నెట్ లాగా స్కిన్ని డీప్ క్లీన్ చేస్తుంది అనమాట.
ఓకే.
యాక్టివేటెడ్ చార్కోల్ చాలా బాగుంటుంది. కోసం castor oil and sesame oil massage మనం చాలా మంది ఎస్.
ఇవే కదా నేను ఉన్నది అప్పుడు.
సో మసాజ్కి ఏంటంటే మనకి మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉంటాయి కానీ బట్ నువ్వుల నూనె మించింది ఏది లేదండి.
అవును.
పిల్లలకి బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది అండ్ హెల్దీగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో నేనైతే పిల్లలకి ఇదే రికమెండ్ చేస్తాను, అందుకే శ్రావణికి స్పెషల్గా కొరియర్ చేశాను అనమాట.
హెయిర్కి చూపించండి.
హెయిర్కి
నాకు ఇప్పుడు ఇంకా అసలు పోస్ట్ పార్టం తోటి హెయిర్ ఫాల్ టూ మచ్గా ఇంట్లో అసలు ఇట్లా అన్నా కూడా కింద నుంచి ఇట్లా వచ్చేస్తుంది హెయిర్. ఇట్లా అన్నా కూడా చాలా మంది నా హెయిర్ చూసి ప్రెగ్నెన్సీలో పెరిగింది, టిప్స్ చెప్పండి అక్క అది అని అంటున్నారు అనమాట. బట్ it's because నేను ప్రెగ్నెన్సీలో మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం వల్ల అయి ఉంటుంది, ఆర్ ఎల్స్ ఇప్పుడు పోస్ట్ పార్టం వల్ల హెయిర్ ఫాల్ టూ మచ్గా అవుతుంది, changes జరుగుతుంటాయి కదా.
హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది because hormonal changes issues ఉంటాయి కాబట్టి. సో హెయిర్ ఫాల్ అయితే ఉంటుంది. సో హెయిర్ ఫాల్కి ఒకసారి చూద్దాం.
యా.
సో హెయిర్కి వచ్చేసి onion hair oil and Bhringraj hair oil. So hair oil, so ఇది యూజ్ చేసిన వాళ్ళకైతే చాలా మంచి రిజల్ట్ ఉంది. హెయిర్ ఫాల్ తగ్గడం, గ్రే హెయిర్ రెడ్యూస్ అవ్వడం ఇలా చాలా బాగుంటుంది అనమాట.
ఓ.
అండ్ భృంగరాజ్ ఎందుకంటే డాండ్రఫ్ హెవీగా ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నార్మల్ డాండ్రఫ్ ఉంటే onion hair oil okay, but హెవీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే భృంగరాజ్ హెయిర్ ఆయిల్ హెల్ప్ అవుతుంది అనమాట. గుంట గరగరాకు అంటారు కదా, సో అది సో చాలా బాగుంటుంది రిజల్ట్ మాత్రం. సో ఏదైనా సరే 6 to 9 months, ఏదో ఒక 1 or 2 months వాడితే మనకి రిజల్ట్ అనేది ఉండదు.
అవును,
సో 6 to 9 months కంటిన్యూస్గా యూజ్ చేస్తేనే బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది,
కెమికల్స్వి కాదు కాబట్టి ఇన్స్టెంట్గా రిజల్ట్ ఉండదు అనమాట.
ఉండదు.
లైక్ యూజ్ చేస్తున్న కొద్దీ మనం రిజల్ట్ చూస్తాం and it last for longer.
And షాంపూస్లో వచ్చేసి ఆమ్లా షాంపూ అండ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఆమ్లా షాంపూ చాలా అంటే చాలా బాగా హెల్ప్ అయింది అనమాట. ఈ నీమ్ తులసి షాంపూ ఇది రెగ్యులర్గా అందరం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో షాంపూలో అయితే ఇవి 2 వెరైటీస్ ఉన్నాయి.
నాకు పంపారు, అది కూడా నేను యూజ్ చేసా, బాగుంది.
అండ్ ఎస్ నీమ్ నువ్వు వీడియో కూడా చేసింది నీమ్ తులసి షాంపూ వచ్చేసి.
అవును, బాగుంది.
And onion hair serum. So ఇది ఆనియన్ హెయిర్ సీరమ్ ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వర్కింగ్ ఉమెన్ కావచ్చు, సో వాళ్ళు ఆయిల్ అప్లై చేసుకోవడానికి ప్రిఫర్ చేయరు.
ఓ
సో ఆయిల్ అప్లై చేయకపోవడం వల్ల వాళ్ళ హెయిర్కి ప్రొటెక్షన్ ఉండదు అండ్ హెయిర్ అనేది డ్రై అయిపోయి డాండ్రఫ్, హెయిర్ ఫాల్ ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఈ సిరమ్ ఏంటంటే ఆయిలీగా ఉండదు అండ్ గ్రీజీగా ఉండదు అండ్ హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది రోజ్మెరీ వాటర్. సో హెయిర్ గ్రోత్కి అంటే ఈజీగా ఏది హెల్ప్ అవుతుంది అంటే రోజ్మెరీ వాటర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ యూజ్ కూడా మనకి ఈజీ అప్లికేషన్, జస్ట్ మనం నైట్ టైము కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి స్ప్రే చేసుకుంటే చాలు, హెయిర్ మంచి గ్రోత్ వస్తుంది. అండ్ బట్ చెప్పాను కదా, ఏదైనా స్లోగా ఉంటుంది, మినిమం 6 to 9 months మనం కంటిన్యూస్గా వాడితేనే తెలుస్తుంది అన్నమాట.
వాడాలి. అవును, బట్ నేను రాగానే ఫస్ట్ హెయిర్ సిరమే చూసా. ఇప్పుడు ఆయిల్స్ అప్లై చేసుకొని మనం ఎక్కువసేపు కూడా ఉండట్లేదు, 1 అవర్.
చూసింది. ఎస్
అండ్ ఇవి ఇట్లాంటివి అయితే మనకు రిజల్ట్ బాగుంటుంది and easy to use
yes అవును, సీరం అప్లై చేసుకున్నాక మళ్ళీ హెడ్ బాత్ చేయాలి ఇలా ఏమి.
అని అవసరం లేదు.
ఎస్,
ఈ హెయిర్ ప్యాక్ మా తమ్ముడికి బాగా నచ్చింది. ఇప్పుడు వీడియో తీస్తున్నాడు వాడు. మీరు నాకు పంపించినప్పుడు వాడే ఎక్కువసార్లు పెట్టుకున్నాడు.
గ్రే హెయిర్తో ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో, అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, 10% 20% ఉంది అని, మీరు ఖచ్చితంగా ఈ హెయిర్ ప్యాక్ని వారానికి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ కంటిన్యూస్గా యూజ్ చేస్తే రిమైనింగ్ 80% 90% చక్కగా బ్లాక్గానే ఉంటుంది. సో ఇది చాలా నెంబర్ 1 హెయిర్ ప్యాక్, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి ఈ హెయిర్ ప్యాక్తో.
మీ హెయిర్ కూడా సూపర్ ఉంది. మీరు ఏం యూజ్ చేస్తున్నారో కూడా చెప్పండి ఇట్లా.
ఎస్, సో మీరు ఆల్రెడీ అక్కడ నాది hair donate, I mean cancer పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేసింది చూడొచ్చు. సో ఇది 23లో మీకు ఆల్రెడీ గవర్నర్ దగ్గర అవార్డు తీసుకున్నాను కదా, సో అప్పుడు ఇక్కడికి ఉంది నా హెయిర్. సో ఇప్పుడు ఇది 23కి 24కి ఇక్కడ ఈ లెంత్ పెరిగింది అంటే ఈ కేర్ ఇవన్నీ తీసుకొని వాడటం వల్లే అనమాట.
సో మెయిన్గా అక్క దగ్గర నాకు ఇంగ్రీడియంట్స్ టెంప్ట్ చేస్తున్నాయి ప్రతిసారి. ఏంటంటే కెమికల్స్ యూజ్ చేసి యూజ్ చేసి హెయిర్ డ్యామేజ్ ఎక్కువైపోయింది. నేను 10th అయిపోయాక హాస్టల్లోనే ఉన్నాను అనమాట. ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తే హాస్టల్లోనే 6 ఇయర్స్ ఉన్నా. అప్పుడు షాంపూస్ యూజ్ చేసి గ్రే హెయిర్ స్టార్ట్ అవగానే హెయిర్ కలరింగ్ యూజ్ చేసి ఎక్కువ అయిపోయింది నాకు.
ఎస్,
మొత్తం నా హెడ్ అంతా గ్రే హెయిర్ ఎక్కువ అయిపోయింది.
Okay.
Hair fall too much thin అయిపోయింది అనమాట.
అంటే రాకుండా చెప్పాము, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏం చేయాలో ఒక ప్రోడక్ట్ చూపిస్తాం. సో ఇది ఏంటంటే మన హెన్నా, ఇది ఆయుష్ లైసెన్స్ ప్రకారం యాజ్ పర్ ఆయుష్ ప్రకారమే మనం ప్రిపేర్ చేసింది అనమాట. సో దాని ప్రకారం ఇది కెమికల్స్ లేవు అని చెప్పి ఇది సర్టిఫికేట్ అనమాట. మీకు ఎక్కడా కూడా కెమికల్స్ లేకుండా వాళ్ళ సర్టిఫికేట్స్ అనేది చూపించరు. మన దగ్గర ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉందన్నమాట. ఒకరోజు హెన్నా అండ్ మరుసటి రోజు ఇండిగో పెట్టుకుంటే హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుందండి. సో అండ్ ఇది కూడా నార్మల్గా మార్కెట్లో ఉన్న ప్రొడక్ట్స్ అయితే జస్ట్ ఒక 10 to 15 డేస్కి మించి ఉండదు. బట్ మన కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఏంటంటే మన హెన్నా ఇండిగో పెట్టుకున్నాక మాక్సిమం 20 to 25 days వరకు అయినా కొంచెం లాంగ్ టర్మ్ ఉంటుంది అనమాట.
ఓ సూపరా.
నట్టు పట్టుకున్నాడు చూడు.
ఏదో ఒకటి కంకుతుందని చెప్పి అక్క వాళ్ళ షాప్లో నుండి బ్రష్ ఇచ్చింది. బ్రష్ కొట్టేసినాం.
ఇప్పుడు ఉన్న వాళ్ళకి చాలా మందికి డాండ్రఫ్ ఇష్యూ ఎక్కువగా ఉంది. ఇప్పుడు హైయెస్ట్ సేల్ ఉన్న ప్రొడక్ట్ ఏంటంటే మన ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అండి. సో ఇదేంటంటే 17 హెర్బ్స్తో ప్రిపేర్ చేసింది. తులసి, వన తులసి, premium green tea leaves, cinnamon, peppermint, lemon grove, asafoetida. So ఇలా 17 హెర్బ్స్తో ప్రిపేర్ చేసింది. సో ఇది తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో స్ట్రెస్ని రెడ్యూస్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ బాడీ డిటాక్సింగ్ అనమాట, మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేస్తుందండి. ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు PCOS, PCOD, hormonal imbalance, thyroid, అలాగే మోనోపాజ్లో కూడా వాళ్ళకి కొంచెం ఇష్యూస్ ఉంటాయి కదా, సో వాటన్నిటికీ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. దీని పేరు PCOS, but multiple బెనిఫిట్స్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. And skin glowing green tea. So ఇది ఏంటంటే స్కిన్ని గ్లోగా ఉంచడానికి, అంటే కొంతమందికి పిగ్మెంటేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, మెలస్మా, మంగు మచ్చలు అంటారు కదా. సో వాళ్ళకి ఏంటంటే ఓన్లీ ఎక్స్టర్నల్గా యూజ్ చేస్తేనే కాదు, అండ్ ఇంటర్నల్గా తీసుకున్నప్పుడే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ కొంతమందికి ఇచ్చింగ్ ఉంటుంది. సో ఒక క్యాన్సర్ పేషెంట్కి తనకి ఆ ట్రీట్మెంట్ తర్వాత బాడీ అంతా స్కిన్ ఇచ్చింగ్ వచ్చింది అనమాట. సో ఇది తీసుకున్నాక ఆ ఇచ్చింగ్ కూడా రెడ్యూస్ అయిపోయింది.
ఓ Favourite Green tea
Hair fall control green tea. So yeah, hair ఫాల్ని reduce చేయడానికి మనకి టాబ్లెట్స్తో పాటు మనకి గ్రీన్ టీ కూడా ఉందండి. ఇది డైలీ వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ తీసుకుంటే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది.
ఇంకా ఇవన్నీ చూపిస్తే నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, బక్కగా అవడానికి ఏం లేదా గ్రీన్ టీ?
సో ఆల్రెడీ బక్కగానే ఉంది, బక్కగా అవసరం లేదు. సో ఇది వెయిట్ లాస్ గ్రీన్ టీ అండి. సో ఇది డయాబెటిక్ టీ అండి అండ్ ఇది డయాబెటిక్ సూప్. సో ఇది జస్ట్ వాళ్ళు ఫస్ట్ ఒక 2 మంత్స్ అయితే మెడిసిన్ తీసుకుంటూనే యూజ్ చేయాలి. తర్వాత నుంచి వాళ్ళు బిఫోర్ ఫుడ్ ఒక అరగంట ముందు డయాబెటిక్ టీ తీసుకుంటే చాలు. సో వాళ్ళకి ఆ షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట, తగ్గిపోవడం కాదు, కంట్రోల్లో ఉంటుంది. అలా అని చెప్పి చాలామంది ఇది వాడుతున్నాం కదా అని మళ్ళీ అన్నీ తింటే కాదు, మనం అంటే మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూనే కొంచెం ఇది యూజ్ చేయడం వల్ల మన షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అండ్ ఇది డయాబెటిక్ సూప్ అండి. సో ఇది సన్ స్క్రీన్ అండి, SPF 50+ అనమాట. సో ఇది neem face wash. So రెగ్యులర్గా యూజ్ చేయడానికి, యాక్చువల్గా నాకు సోప్స్ అనేది ఇష్టం లేదు కానీ బట్ ఇది కొంతమంది వర్కింగ్ వాళ్ళ కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసింది అనమాట.
Okay, సో ఆల్ ఇన్ వన్. మీరు ఒకసారి స్టోర్కి వస్తే మీకు అన్నీ ఒకేసారి దొరికిపోతాయి. ఒకవేళ స్టోర్ కాకపోతే ఎట్లా బై చేయాలి?
మనకి యాక్చువల్గా ఆన్లైన్ అండి, మీరు వెబ్సైట్ మీకు స్క్రీన్ పైన వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సిఓడి అయితే లేదు, పేమెంట్ ఆన్లైనే. బట్ మీకు సేఫ్గా అయితే రీచ్ అవుతుంది because I mean తను Sravani recommend చేసిందంటే 100% పక్కా అయితేనే కదా.
Yeah, you can trust me. Yeah, exactly, I trust her fully.
so
ఎందుకంటే నేను ఇప్పటికీ 3 టైమ్స్ అక్క మీ దగ్గర 1 ఇయర్ నుంచి తీసుకుంటున్నాను.
1 ఇయర్ నుంచి కరెక్ట్గా మన బేబీ రాకముందు నుంచి అయితే ప్రొడక్ట్స్ తీసుకుంటుంది,
రాకముందు నుంచి నేను అక్క దగ్గర ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాను. And I saw the store, ఈరోజు స్టోర్ కూడా చూశాను. So you can trust her. Cash on delivery లేదు వాళ్ళకి, వాళ్ళ వేరే ఇష్యూస్ ఉన్నాయన్నమాట, ప్రీవియస్ వాళ్ళు ఫేస్ చేశారు కొన్ని ఇష్యూస్.
ఫేస్ చేసి. ఎస్,
సో దానివల్ల పేమెంట్ చేయాలి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి Instagram, తనతో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను డెఫినెట్గా అక్కను అప్రోచ్ అవుతాను.
Approach.
But you can trust me, ఖచ్చితంగా మీకు మంచి ప్రోడక్ట్స్ సెండ్ చేస్తుంది. ఇప్పుడు మేము కొన్ని ప్యాక్స్ తీసుకొని ఇంకా మేము కూడా వెళ్తాము Hyderabad చూడడానికి. సో ఈరోజు Hyderabad రాగానే ఫస్ట్ అక్క దగ్గరికి వచ్చినాము, తర్వాత ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. So see you next vlog, bye. And అబ్రాడ్లో ఉండే వాళ్ళకి అక్క ఒక బెస్ట్ డీల్ చెప్పింది, ఏంటక్క?
సో ఇప్పుడు మన ఇండియాలోనే కాదండి, మనం ఆల్ ఓవర్ ఇండియా అదర్ కంట్రీస్కి కూడా కొరియర్ చేస్తాము. సో అదర్ కంట్రీస్లో ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి 10 kgs వరకు షిప్పింగ్ ఫ్రీ ఉంది. బట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవన్నీ ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. Thank you.